Hi friends, good morning. మా ఇంట్లో ద్వాదశి పూజ నేను ఎలా చేసుకుంటున్నాను చూపిస్తున్నాను అండి. చాలామంది అయితే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. మా ఇంట్లో నేను ఎప్పుడు ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను, ఓకేనా. ఇంకా మా ఆయన విడిగా ఉసిరికాయలు ఒక ఐదును కొమ్మ తీసుకురమ్మంటే ఉసిరికాయలు చిన్న చిన్నవి ఉన్నాయి, దానికి పెట్టేసి తీసుకొచ్చేసారు. ఇంకా దానిలో చిన్న సైజ్ అనమాట, ఒత్తు పెట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సరే అని చెప్పి చిన్న సైజ్ చూసుకొని కట్ చేసుకుంటున్నా. తర్వాత ఇంకా కడిగి తులసమ్మని దగ్గర పెడుతున్నాను అనమాట. మనం అయితే ఇప్పుడు విష్ణుమూర్తి కింద భావిస్తాం అనమాట విష్ తులసి చె అది ఉసిరి చెట్టుని. సో అందుకనే తులసమ్మ దగ్గర పెడతాము. చాలామంది తులసమ్మకి విష్ణుమూర్తికి రెండిట్లకి కలిపి దారం కడతారండి. అది నా మాకు తెలియదు. సో అందుకని నేను ఎప్పుడు అలా చేయలేదు. మొదట్లో మాత్రం ఎప్పుడు పాతుతానమాట. ఇలా కొంచెం మట్టిలో ఇచ్చేసి పాతి అక్కడ బొట్టు పెడతాను ఇద్దరికి, కుంకుమ బొట్టు పసుపు బొట్టు పెట్టి కొంచెం అక్షింతలు వేసుకొని అంతే. ఇంకా అక్కడ గౌరీదేవి ఏమి చేయను అనమాట. ఇంకోండి అక్కడ మట్టిలో కొంచెం జస్ట్ టచ్ చేసినట్టు. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఉసిరికాయలు కొంచెం బేస్ అరేంజ్ చేసుకుంటానండి ఒత్తు పెట్టుకోవడానికి. చిన్న కాయ, అసలే చిన్న కాయలు, ఇంకా బేస్ కూడా కొంచెం పెట్టుకుంటే ఒత్తు ఆగిద్ది, లేదంటే పడిపోతాయి అన్నమాట. ఇంకా అది చిన్న కట్ చేసుకుంటున్నా. ఇంకా ముందు మన ఇంట్లో దీపం పెట్టుకున్నాక ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంకా ద్వాదశి పూజ చేసుకోవాలండి. నేనైతే అలా చేస్తాను అనమాట. ఎందుకంటే నేను ముందు ఇంట్లో దీపం పెట్టిన తర్వాతే ఇంకెక్కడైనా అన్నట్టు, అంటే హారతి ఇవ్వము, జస్ట్ దీపం పెట్టిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి ఇచ్చేస్తాము. ఇంకోటి ఇంకా కట్ చేస్తున్నాను, చిన్న ఉసిరికాయలు కదా, తెగట్లేదు అసలు ఆ చాక్కి. ఇంకా చక్కగా తలస్నానం చేసుకొని ఇంకా ప్రసాదం కింద నేను పటికి బెల్లం పెట్టేశానండి. ఇంకా ఈరోజు నాన్ వెజ్ చాలామంది తింటారు, కొంతమంది తినరు. మేమైతే తినేస్తాము, ఎందుకంటే కార్తీక మాసం అదేం లేదనమాట, ఓన్లీ సోమవారాలు తినము. ఇదిగోండి ఇంకా ముందుగా దీపం పెడుతున్నాను, కామాక్షమ్మ దీపం పెట్టుకుంటున్నా తులసమ్మ దగ్గర. ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు అంతా తర్వాత క్లీన్ చేసి చిన్న ముగ్గు పద్మ ముగ్గు వేస్తానండి. ఇదిగోండి తులసమ్మని ఆల్రెడీ అక్కడ పెట్టేశాను కదా, విష్ణుమూర్తి ఇద్దరిని అన్నట్టు. ఇంకా అక్కడ చిన్న కుంకుమ బొట్లు పెడతా. ఇది మా బాబు క్యాప్చర్ చేస్తున్నాడు, ఏమైనా ఇదిగా ఉంటే ఏమనుకోద్దు గాయస్, ఓకేనా, తెలియదు కదా పిల్లలకి. ఈరోజు ఏంటంటే పువ్వొత్తులతో పూజ చేస్తానండి. పువ్వొత్తులతో పూజ చేస్తే మంచిగా ఉంటుంది అంటారు. ఎప్పుడు మనం మామూలు ఒత్తులు చేస్తాం కదా, ఇలాంటి డిఫరెంట్ డేస్ అన్నప్పుడు నేను పువ్వొత్తులతో చేస్తాను దీపారాధన. ఇంకోండి ఆల్రెడీ ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఇంకా ప్లేట్లో అన్నీ అరేంజ్ చేసుకుంటున్నానండి, అక్కడ తులసమ్మ దగ్గర ఏం పెట్టుకోవాలి అన్నట్టు. ఎందుకంటే మనం ఆల్రెడీ పసుపు కుంకుమ అక్షింతలు సాంబ్రాణి అంతా. ఇదేమో మా బాబు చుట్టూ తిరిగి వెళ్తున్నాడు, వీడియో తీరా అంటే ఎండ పడుతుందంట, అందుకని ఎండ ఎండ పడుతుందని క్లారిటీ లేదు అక్కడ. సో కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలుగా వచ్చేస్తుందండి వీడియో. ఎందుకంటే బాగా ఎండ ఉందనమాట, వీడియో సరిగా క్యాప్చర్ అవ్వలేదు. ఇంకా నేను కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా కిందన కూర్చొని చిన్న ముగ్గు వేసుకుంటున్నా. అక్కడ వాటర్ ఉంటే వాటర్తో అక్కడ ఉన్న చిన్న ప్లేస్ని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట నేను. అది ముగ్గు చాలా గట్టిగా పట్టేసింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా పై పైన అలా క్లీన్ చేశాను అనమాట, తులసమ్మ ముందే అలా ఉండకూడదని. ఇంకా అది క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడే బియ్య పిండితో చిన్న పద్మం ముగ్గు వేసుకొని ఆల్రెడీ కామాక్షమ్మ దీపం వెలిగించేసానండి. ఇంట్లో వెలిగించేసినప్పుడు అక్కడ కూడా దీపం వెలిగించేసి పెట్టాను. ఇంకా ఈ మధ్య కొంచెం పూజలు చేస్తున్నాగా కార్నర్ అంతా బ్లాక్గా అయిపోయింది. తర్వాత కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం పెయింట్ వేస్తే సరిపోతుంది ఆ గోడకి. ఇంకా తర్వాత బియ్యం పిండితో చక్కగా చిన్న ముగ్గు వేసి దాని మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు పెట్టి ఇంకా తర్వాత మనం ఏదైతే ఉసిరికాయలది ఉంది కదండి అలాగా చూడండి చిన్న పద్మ ముగ్గు. నాకు ముగ్గు అంత పర్ఫెక్ట్ కాదు, అందులో మా వాడు అప్పుడే కరెక్ట్గా ట్యాప్ వాటర్ తిప్పేశాడు, ఆ ముగ్గులో పడిపోయింది అనమాట కొంచెం వాటరు. ఇంకా లైట్ లైట్గా అలా వస్తుంది, సారీ. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను చక్కగా పురాణం వినేసి, ఈరోజు ద్వాదశి పురాణం ఉంటుంది కదండి, అది విరా విన్నానమాట. కార్తీక మాసం ఈరోజు I think twelfth day అనుకుంటా. ఇంకా పురాణం వినేసి ఇంకా నేను పెరుగన్నం తినేసాను ఈరోజు, ఎందుకంటే ఇంకా టిఫిన్ అయితే టైం పట్టిద్ది, ఇంకా వంట కూడా స్టార్ట్ చేయాలని చెప్పి. అందులో ఇప్పుడు వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను, ఎందుకంటే వీడియోస్ లేవన్నమాట ఈ టైంకి. మన ఛానల్ వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి కంపల్సరీగా డైలీ ఏదో ఒకటి వీడియో పోస్ట్ చేయాల్సి వస్తుంది. కాన్సెప్ట్ లేకపోయినా ఎత్తుక్కొని మరి అది యూట్యూబ్ కష్టాలు మావి. కొంచెం కష్టపడితేనే కదండి ప్రతిఫలం వస్తుంది. ఇంకా అందుకనే నేను కూడా ఇంకోటి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇంకా చక్కగా మనస్ఫూర్తిగా దేవుడిని చక్కగా దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇగోండి పువ్వులు. నేను పూజ చేసుకున్నప్పుడు మట్టి గాజులే వేసుకుంటాను అండి. చేతికి సారీ చేతికి రెండు గాజులైనా ఉండాలి అన్నట్టు. ఇంకోండి ఒక ప్లేట్లో చిన్న ప్లేట్లో అలా అరేంజ్ చేసుకుంటాను చూడండి. ఒత్తులు కూడా ముందుగా ఆయిల్లో తడిపేసి పక్కన పెట్టుకున్నాను అండి, ఉసిరికాయ మీద పెట్టేవి, ఎందుకంటే అప్పటికప్పుడు పెడితే మళ్ళీ ఇది అవ్వవు అనమాట. ఇదిగోండి పువ్వులన్నీ తిరిగేసి ఉన్నాయి, మళ్ళీ తర్వాత అరేంజ్ చేసుకున్నాను దీపం పెట్టాక. నేను ఎంతసేపు ఈ దీపం ఒత్తులు ఎలా ఉంటాయా చిన్నది కదా అన్నట్టు నాకు అది ఆలోచన అయిపోయింది. ఇంకోండి నాకు ఈ పూజ అంతా అయ్యేపాటికి పదిన్నర అయిపోయిందండి.
ఇంకా ఐదు ఐదు నిమ్మ ఐదు ఉసిరికాయలు అనమాట నేను పెట్టేది. దర్శి లోపలికి రా. ఇంకా ఒత్తులు అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఆయిల్లో కలిపి పెట్టాను కదా, ఇంకా గట్టిగా పెడుతున్నా. నేను తల్లో పువ్వు పెట్టుకోవడం మర్చిపోయాను. యాక్చువల్గా తల్లో పువ్వు ఉండాలని పూజ చేసుకునేటప్పుడు ఇంకా కొంచెం హడావిడిగా అయిపోతూ ఉంటాం కదా, కొంచెం టైం తడితే చాలు హడావిడి అయిపోతూ ఉంటుంది నాకు. ఇంకోండి ఇంకా ఒత్తులు పెట్టుకుని అలాగా ఇంకా కాళ్ళకి చక్కగా పసుపు రాసుకున్నానండి. ఎలాగో నిన్న శుక్రవారం పూజ చేసుకున్నాను కాబట్టి ఇంకా నేను ఎలాగో యూస్ చేసే తూర్పు పసుపు అనమాట. సో ఇంకా అలాగా ఇంకోండి మా వాడు వాటర్తో పక్కనే ట్యాప్ ఉంది, ఇంకా దాన్ని వాడేస్తున్నాడు. పక్కన ఇంకా వంటకు రెడీ చేస్తున్నా. సో అది సౌండ్స్ ఇగ్నోర్ చేసండి కుక్కర్ది. ఇంకోండి ఇంకా ఒత్తులు పెడుతున్నా అనమాట. పెట్టి ఎప్పుడైనా మనం సాంబ్రాణి పుల్లతో దర్శి సాంబ్రం పుల్లతో వెలిగించాలండి దీపాలు, అగ్గిపుల్లతో కాకుండా. ఎప్పుడైనా నిమ్మకాయ దీపం అప్పుడు కూడా చాలా రేర్గా వెలిగిస్తాను ఒక్క అగ్గిపుల్లతో. ఫస్ట్ సాంబ్రాణి పుల్లతో అంటించిన తర్వాత దీపారాధన వెలిగిస్తాను అనమాట. మిగతా ఏమైనా ఎప్పుడైనా అగ్గిపెట్టెతో, అది ఎందుకంటే ఎక్కువ దీపాలు ఉంటే కనుక. ఇదిగోండి ఆయిల్ కొంచెం వేస్తున్నా, కానీ చక్కగా మంచిగా వెలిగాయండి దీపాలు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇస్తున్నానండి దీపాలు వె సాంబ్రం పుల్లతో వెలిగిస్తున్నానికి రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి అగ్గిపుల్లతో ఇంకా సాంబ్రం పుల్లలు వెలిగించి ఇంకా అన్నిటికి ఉసిరికాయలు ఉన్న దీపాలన్నిటికీ ముత్తులకి వెలిగిస్తాను అనమాట. ఇక్కడ సింగిల్ రోజు వాయిస్ రికార్డ్ ఇవ్వడానికి అవ్వట్లేదండి, మా కుక్కరు మా ఇంట్లో సరిపోయే ఈరోజు. ఇంకా ఫ్యామిలీ టైం అంటే సండే అంటే ఇంతే, కొంచెం వాయిస్ ఓవర్ అంటే ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది, ఏమనుకోవద్దు గాయస్, ఇగ్నోర్ చేసేసేయండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవన్నీ కామన్ మాకు ఎవరికైనా. ఇదిగోండి ఇంకా వెలిగిస్తున్నాను అనమాట ఒత్తులు. ఇదంతా తీసింది మా చిన్నోడే అనమాట. ఇదిగోండి ఇంకా ఒక్కొక్కటి అలా ఇది ఏవో ఏక ఒత్తులే పెడతామండి, మరి డబుల్ ఒత్తులు పెడతారో మరి నాకు తెలియదు. నేను ఎప్పుడైతే సింగిల్గా ఇలా ఒత్తే పెడతాను, ఐదు నిమ్మకాయ ఐదు ఉసిరికాయల మీద ఐదు ఒత్తులు అన్నట్టు. కొంతమంది డబల్స్ కూడా పెడతారనుకుంటా. నాకున్నది చిన్న ఉసిరికాయలు కదా, ఇంకా డబుల్ పెడతా ఆగదని చెప్పి నేను ఇలా పెట్టాను. ఒకవేళ తప్పుగా ఉంటే ఏమనుకోవద్దు గైస్.
ఇంకోండి ఇంకా మావాడు దగ్గరికి అలా తీస్తున్నాడు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ధూపం ఇస్తాను. ధూప్ స్టిక్స్ కూడా వెలిగించి ఇంకా చక్కగా ఇంకా హా తర్వాత హారతి ఇచ్చి గంట కొట్టి తర్వాత లోపలికి వచ్చి నిత్యం ఏ దీపం అయితే మనం పూజ చేస్తామో ఆ దేవుడికి కూడా హారతి ఇచ్చి ధూపం చూపించి హారతి ఇచ్చి ఇంకా అంతేనండి. ఇంకా దండం పెట్టుకుంటాము. ఇలా చేస్తాను అనమాట నేను ద్వాదశి పూజ. మా ఇంట్లో అయితే ఇలా జరిగింది. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. పండగ వీడియోసే కానీ, నాన్ వెజ్, వెజ్ అన్నీ, ఈవెన్ రెస్టారెంట్స్ కూడా కవర్ చేసినవి చాలా ఉన్నాయి గాయస్. చూసి కొంచెం సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఎందుకంటే నేను ఫుల్ మానిటైజేషన్ కొంచెం దగ్గరలో దగ్గరలో కాదులేండి, కొంచెం దూరంలో ఉన్న హాఫ్ మానిటైజేషన్ అయితే ఫినిష్ అయిపోయింది. కానీ థౌజండ్ వాచెస్ వస్తే ఇంకా మాది ఫుల్ మానిటైజేషన్ కూడా అయిపోతుంది. కొంచెం అందరూ లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తే బాగుంటుంది గాయస్. ఇంకోండి ధూపానికి వెలిగిస్తున్నాను అనమాట. చూడండి దీపాలు ఎంత చక్కగా నుంచున్నాయో, చిన్న ఇదైనా సరే. ఇంకా మా వాడు దీపాన్ని చూపించుకుంటే ఇంక నన్ను చూపిస్తున్నాడు. ఇంకా పిల్లల దగ్గర ఫోన్ ఉంటే తెలిసిందే కదా ఆట, ఇక మనం ఏం చేయలేము. ఇంకా అందుకే నా వాయిస్ ఓవర్తో కవర్ చేస్తున్నాను. మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే జుట్టు విరపోసుకోకూడదండి. నేను అందుకని ఎప్పుడు తడి జుట్టు అయినా సరే నేను అల్లేసుకుంటాను, అలా ఉంచను అనమాట పోన్టేలాగా. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అంతే. మామూలుగా పూజలు అంటే కనుక కంపల్సరీగా జడ వేసుకునే కూర్చుంటాను. ఎందుకంటే అలా వేసు ఉంచకూడదంట. అది ఎందుకో నాకు రీజన్ తెలియదు. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఏదైనా మంచి కోసమే అనుకుని ఇంకా అదిగోండి హారతిస్తున్నాను. ఇంకా పైన తులసమ్మకి అలా చూపిస్తూ కిందన అలా ఇస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం వాటర్ వేసి ఇంకా తులసమ్మకి చూపించి ఇంకా మనం కూడా కళ్ళకద్దుకొని ఇంకా అంతేనండి. ఇదిగోండి చెప్పాను పువ్వులు నేను తర్వాత లాస్ట్లో చూసుకున్నాను అనమాట. ఇంకా అవి పెడుతున్నాను సరిగ్గా నీట్గా. అంతే గాయస్, మా పూజ ఇలా జరిగిపోయింది. Thank you for watching. ఇదిగోండి ఇంకొంచెం హారతి మీద కొంచెం నీళ్ళు వేసి, ఇంకా ట్యాప్ అక్కడే ఉంది కాబట్టి నేను గ్లాస్ ఏం పెట్టుకోలేదు, ఇంకా డైరెక్ట్గా అలా ఇచ్చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా చూపించి దేవుళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. ఒక్కొక్కరు ఒకలా ఇచ్చేస్తాను. నేనైతే ఎప్పుడు చేసుకునేది ఇదండి, ఓకేనా. ఇంకా మా బాబుకి ఇవ్వడం అలాగా, ఓకేనా. Bye, thank you for watching.